Vijayawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే, ఈరోజు చాలా గర్వంగా చెప్పుకునే ఒక అవకాశాన్ని కల్పించారు విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. ఆయన శైలిని ఎవరు మించలేరు, ఆయన పనిని ఎవరు చేయలేరు అనడానికి ప్రత్యక్ష నిదర్శనాలు చాలా ఉన్నాయి. వాటన్నిటి గురించి మనం బీటీవీలో గతంలో చాలా వార్తలు ఇచ్చాం, అది ఓకే. కొత్తగా ఒక వార్త ఇవ్వడానికి మీ ముందు రావడం జరిగింది. ఇంతకీ ఆ వార్త ఏంటి తెలుసుకునే ముందు అసలు విజయవాడ నగరపాలక సంస్థలో కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారి ఆలోచన విధానానికి మనం ఎప్పటికప్పుడు హ్యాట్సాప్ చెప్పక తప్పటం లేదు. మళ్ళీ హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే మళ్ళీ హ్యాట్సాప్, ఎందుకంటే మరి ఆయన చేస్తున్న పనులు అలా ఉన్నాయి. మరి ఇప్పుడు ఆ పనికిరాని చెత్త వల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో దాన్ని ఒక అద్భుతమైన ఉద్యానవనంగా తీర్చిదిద్ది ఎంతో మందికి ఉపాధి కల్పించిన ఆయన మరి హ్యాట్సాప్ చెప్పాలి కదా. కాలువగట్లు అత్యంత దారుణంగా ఉంటే, మరి కాలువలో చెత్తతో నిండిపోయి ఉంటే వాటన్నిటికీ నెట్లు బిగించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన కమిషనర్ కాబట్టి మరి ఆయన హ్యాట్సాప్ చెప్పక తప్పదు కదా. మరి నిరుపయోగంగా ఉన్న పార్కులన్నింటినీ అద్భుతంగా తీర్చిదిద్ది మన పిల్లలు ఆహ్లాదభరితమైన వాతావరణంలో ఉండాలని ఆలోచన చేసిన కమిషనర్కి హ్యాట్సాప్ చెప్పక తప్పదు కదా. మరి అక్కడ తాగారు ఆయన చెరువు స్థలాలు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంటే వాటన్నిటికీ కంచెలు వేసి మొత్తానికి పరిరక్షించి ఆయన ఆ పార్కుగా తీర్చిదిద్దడంతో పాటు చెరువుని కాపాడే ఘనత కమిషనర్ కాబట్టి మరి ఆయన హ్యాట్సాప్ చెప్పక తప్పదు కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి ఆయన చేసిన మరో నూతన ప్రయోగం మామూలు ప్రయోగం కాదు. సామాన్యంగా ఒక పెద్ద కాలువ ఉందనుకోండి, ఆ కాలువలో గుర్రపు డెక్క బాగా పెరిగిందనుకోండి, దాన్ని తీయాలంటే ఏం చేయాలి? పడవల్లో వెళ్ళటము, లేకపోతే ఒక మనిషి దిగటము, లేకపోతే అత్యంత కష్టం మీద ప్రొక్లైన్తో తీయటము. అది కూడా కాలువ లోపలికి వెళ్ళి తీయడం సాధ్యం కాదు, పై పైన ఉన్న మొత్తం తీయడం వరకే అవుతుంది. మరి అలాంటి దానికి ఏం చేయాలని ఆలోచన చేశారు కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారు. ఇంతకు ఆయన ఏం చేశారో తెలుసా? కాలువల్లో గుర్రపు డెక్క తీసేస్తే దాదాపు దోమల నివారణకి అత్యంత విలువైన సమాచారం ఇది. ఎందుకంటే దోమల నివారణ ఎక్కడ స్టార్ట్ అవుద్ది, దోమలు ఎక్కడ స్టార్ట్ అవుతాయో నివారణ కూడా అక్కడే స్టార్ట్ చేయాలి. ఎక్కడ స్టార్ట్ అవుతాయి? ఇప్పుడు బుడమేరు ఉంది, బుడమేరులో గుర్రపు డెక్క నిలిచిపోయింది. మరి సైడ్ కాలువల నుంచి విజయవాడ నగరంలో చాలా కాలువల నుంచి ఆ సింగనారు ప్లాంట్ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి ఆ నీరంతా బుడమేరులో కలుస్తుంది. మరి ఆ నీరు సక్రమంగా వెళ్తే పర్వాలా, వెళ్తే వర్షం వచ్చింది అనుకోండి, సైడ్ కాలువల్లో కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో ఉన్న వాటర్ అవన్నీ కూడా ప్రశాంతంగా వెళ్ళిపోతాయి, రోడ్ల మీద నీళ్లు నిలబడడం అనేది జరగదు. కానీ నిన్నటి వరకు గుర్రపు డెక్క బాగా అడ్డుగా ఉండడం వల్ల మరి రోడ్ల మీద నీరు నిలిచిపోయి ఉండడం మనం చూసాం. వర్షం పడితే చిన్నపాటి వర్షానికే రోడ్లు నిండిపోవడం చూసాం. ఇకపై అలాంటి కష్టాలన్నిటికీ చెక్ అంటూ కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారు ఒక నూతన ఆలోచనకి శ్రీకారం చుట్టారు. ఏంటి ఆలోచన అంటే, ట్రక్సర్, ఇది స్వీడన్ కంపెనీకి సంబంధించిన ఒక పరికరం, ఒక యంత్రం. ట్రక్సర్ దాని పేరు. దాదాపు 4 కోట్ల వ్యయం ఉంటుంది దానికి, ఒక ట్రక్సర్కి. అంటే ఒక 1 ఇయర్ పాటు ఆ ట్రక్సర్ మెయింటెనెన్స్, వ్యవహార శైలి మొత్తం అన్నిటికి కూడా దాదాపు 4 కోట్ల వ్యయం అవుతుంది. అయితే ఆ ట్రక్సర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అది ఎంత బరువుగా ఉన్నా నీళ్ళల్లో కూడా తేలియాడుతుంది. చూసారా, ఇది భూమి మీద వెళ్ళగలదు, నీళ్ళల్లో వెళ్ళగలదు, నీళ్ళ లోపలికి వెళ్ళి గుర్రపు డెక్కని బయటికి లాగేయగలదు. మరి ఎంతోమంది పారిశుద్ధ్య కార్మికులు ఒక 100 మంది కలిసి చేసే పనిని ఆ ట్రక్సర్ ఒకటే లాగేస్తారు. మరి ఎంత అద్భుతం చెప్పండి. స్వీడన్ నుంచి ప్రత్యేకంగా ఫ్లైట్ల ద్వారా తెప్పించి మరి బెంగళూరు, ముంబై, చెన్నై ఇలాంటి ప్రాంతాల్లో చాలా కాలువలు ఉంటాయి కాబట్టి గుర్రపు డెక్క నిలిచిపోవడం అనేది సర్వసాధారణం. మరి వాళ్ళందరికీ ఈ నూతన పరికరాన్ని పరిచయం చేసింది ఒక కంపెనీ, దాని పేరు ట్రక్సర్. మరి ఆ యంత్రంతో ఎంతో ఉపయోగకరమైన విషయాలు ఉన్నాయి కాబట్టి కమిషనర్ వెంటనే దాన్ని ఓకే డన్ అని చెప్పారు. వెంటనే బుడమేరు దగ్గర తీసుకొచ్చారు. దాని పనితీరు మొత్తాన్ని పరిశీలించారు. పరిశీలించి దాని గురించి వివరాలన్నీ తెలుసుకున్నారు. మరి దాదాపు ఒక 50 మంది కార్మికులు చేసే పనిని అది ఒకటే చేసేస్తుంటే చూసి ఆశ్చర్యపోయారు. నీళ్ళల్లో అంత భారీ మిషను నీళ్ళల్లో తేలియాడటం ఏంటి అని అనిపించింది ఒక్కొక్కరికి. నీళ్ళల్లో తేలియాడుతూ తీయడం ఏంటి అంటే ఇది ఒక కొత్త టెక్నాలజీ తీసుకొచ్చారు. నిజంగా ఇది మంచి టెక్నాలజీ. విజయవాడ నగరానికి దీన్ని పరిచయం చేసిన కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయాలి. అదేవిధంగా మన ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మన బెజవాడ న్యూస్ బీటీవీకి ఆయన ప్రత్యేకంగా వాయిస్ ఇచ్చారు. ఆయన పనితీరు, ఆ ట్రక్సర్ గురించి ఏంటో, అసలు దాని టెక్నాలజీ ఏంటో, దాని వ్యవహార శైలి ఏంటో, ఇవన్నీ కూడా నేను చెప్పడం కంటే మన కమిషనర్ గారు స్వప్నిల్ దినకర్ గారు చెప్పడంలో మరి ఒక ఆనందం ఉంటుంది కదా. అందులో నాకు ఇష్టమైన కమిషనర్ ఆయన. ఖచ్చితంగా మరి అలాంటి వ్యక్తి మాట్లాడితే మరి నాకు కూడా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆయన ఏం మాట్లాడారో మనం విందాం. ఓకే, మొత్తానికి విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారు మరో అడుగు ముందుకేశారు. మొత్తానికి విజయం సాధించారు. మొత్తానికి మనకున్న దోమ సమస్యని, రోడ్ల మీద నీళ్లు నిలిచే సమస్యని, సైడ్ కాలువల్లో మురుగుతో నిండిపోయే సమస్యని, అన్ని సమస్యలకి చెక్ పెట్టడానికి ఈ ట్రక్సర్ ఎంతో ఉపయోగపడుతుంది. ఈ యంత్రం 4 కోట్లు. మరి అలాంటి యంత్రాన్ని తీసుకొచ్చిన ఆయనకి ప్రత్యేకంగా హ్యాట్స్ ఆఫ్.
నమస్కారం. విజయవాడ కెనాల్ క్లీనింగ్కి అలాగే ఒక బుడ్మేరు అంటే ఒక రివ్యులేట్ కూడా ఉంది. దీని క్లీనింగ్కి పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ద్వారా ఒక మషిన్ మనం తెప్పించాము. ఈ మషిన్ అంటే ఒక ఎంపీపీఎస్ మషిన్. భూమి మీద కూడా పనిచేస్తుంది, అలాగే వాటర్ మీద కూడా పనిచేస్తుంది. ఎక్కడెక్కడ మన నార్మల్ మషిన్ అంటే జేసీబీ కానీ ప్రొక్లైనర్ కానీ లేకపోతే మన నార్మల్ మనుషులు పడవల ద్వారా వెళ్ళలేకపోతున్నారు, ఈ మషిన్ ఆ చోట్ల మనం డిప్లాయ్ చేస్తాం. ఈరోజు అయోధ్య నగర్ బుడమేరు దగ్గర ఒక ట్రయల్ రన్ కూడా చేసి మనం చూసాము. నిన్న బందర్ లాక్ దగ్గర కూడా మనం ఒక ట్రయల్ చేసాం. As per the earlier testing reports బాగానే ఇప్పటివరకు పనిచేస్తుంది. సో అన్ని థర్డ్ క్వాలిటీ సర్టిఫికేట్స్ అంతా తీసుకున్న తర్వాత మన నుంచి కూడా టెస్టింగ్ చేసిన తర్వాత ఫైనల్గా ఈ మషిన్ మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి మనం తీసుకుంటాం. దీనికి funding agency Andhra Pradesh pollution control board. దీని ద్వారా మన దగ్గర ఈ కెనాల్లో ఉన్న చెత్త కానీ, తర్వాత బుడమేరులో ఉన్న చెత్త, తర్వాత ఈ పిచ్చిగడ్డి కానీ, తర్వాత బురప డెక్క, ఇది అంతా మనం చాలా ఈజీగా క్లీన్ చేయవచ్చు. ఇది కాకుండా మనం మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి కూడా చాలా రిక్వెస్ట్ అండి, మీరు దయచేసి మీ దగ్గర ఉన్న చెత్త ఈ కెనాల్స్లో కానీ బుడమేరులో కానీ దయచేసి మీరు వేయకూడదు. మీ ఇంట్లో ఉన్న చెత్త కుండి అంటే డస్ట్బిన్లో వేయండి. మన శానిటరీ సిబ్బంది మీ ఇంటికి వచ్చి ఆ చెత్త తీసుకుంటారు. దయచేసి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి మీరందరూ సహాయం చేయాలి. Thank you.